హాయ్ వెల్కమ్ టు యూ నేను మీ మనోజ్ ఏపీలో మరోసారి ఫ్యాన్ ప్రపంచం సృష్టించబోతుందా అంటే సంకేతాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి అయితే ఇప్పటి వరకు చాలా సర్వేలు వచ్చాయి ఒక పార్టీ ఒక సర్వే ఒక పార్టీ గెలుస్తుందని ఇంకొక సర్వే ఇంకో పార్టీ గెలుస్తుందని మనకి చాలా సర్వేలు వచ్చాయి కానీ ఇప్పుడు వచ్చిన ఎయిర్లైన్ సర్వే మాత్రం ఏపీలో వైసీపీనే గెలుస్తుంది చెప్పి పక్కా చెప్తుంది రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరగతి చాలా సంస్థలు సర్వేలు జరించాయి ఈ క్రమంలోనే మరోసారి ఏపీలో వైసీపీ అధికారం అని చెబుతూ సర్వే ఫలిత ఫలితాలను వెల్లడిస్తుంది ఎయిర్లైన్ సర్వే అయితే ఆంధ్ర లైవ్ న్యూస్ నిర్వహించిన సర్వేలో ఈసారి కూడా జగన్ పార్టీదే హవా కొనసాగుతుందని తేటతలమైంది అసెంబ్లీ ఎన్నికలకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో పొలిటికల్ పార్టీలన్నీ కూడా అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాయి రాష్ట్రంలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి విజయాన్ని కైవసం చేసుకుందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు ఒకళ్ళు బస్సు యాత్ర చేస్తుంటే ఒకళ్ళు నిజం గెలవాలని చెప్పి భువనేశ్వర్ గారు ప్రజలు తిరుగుతున్నారు ఇటు మేమంతా సిద్ధం అంటూ జగన్ కూడా తిరుగుతున్నారు అయితే ఏపీలో ఈసారి ఓటర్ నాటి ఎలా ఉంది ప్రజలు ఎవరికి అధికారాన్ని పెట్ట పెట్టాన్ని అప్పగిస్తారనే విషయాలపై ఏ సంచలన సర్వే ఒకటి రిలీజ్ చేసింది అది గా హ్యాష్ ట్యాగ్ ఇచ్చింది సో ఇప్పుడు మీకు అది చెప్పబోతున్నాయని ప్రస్తుతం బయటకు వచ్చిన ఏర్లన్ సర్వే ఫలితాల్లో మాత్రం ఏపీలో హాట్ టాపిక్ అని చెప్పాలి ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన సర్వేలో కూటమికి సపోర్ట్ చేస్తే ఈ సర్వే మాత్రం వైసీపీకి సపోర్ట్ చేసింది రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా సుమారు ముప్పై ఒక్క రోజుల పాటు ఏర్లన్ టీం ప్రజాభాయం సేకరించింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వన్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో సర్వే చేసిన ఆంధ్ర లైవ్ న్యూస్ ఫలితాలను విడుదల చేసింది దీని ప్రకారం రానున్న ఎన్నికల్లో మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సెగ్మెంట్లలో వైసీపీ అత్యధికంగా నూట నలభై విజయం సాధిస్తుందని సర్వే సో అంటే అంటే ఇటు బీజేపీ టిడిపి అలయన్స్ ఇంకా అత్తాపత్ర లేదని చెప్పుకోవచ్చు ఎందుకంటే కూటమి కేవలం ఇరవై ఆరు సీట్లను గెలుపొందే అవకాశం ఛాన్స్ ఉందని సర్వే పేర్కొంది ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ ఒక్క స్థానంలో కూడా గెలుపొందే అవకాశం లేదని ఎయిర్లైన్ సర్వే చెప్పుకొస్తుంది వైసీపీ మొత్తం యాభై ఒక్క ఓటింగ్ షేర్ తో మరోసారి అధికారాన్ని కావలసిన చేసుకుంటుందని ఏఎల్ఎన్ సర్వే చెప్పింది అయితే ఇక్కడ టీడీపీ కూటమి విషయం నలభై ఒక్క ఓటింగ్ శాతం వచ్చే ఛాన్స్ ఉందని కాంగ్రెస్కు నాలుగు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది కాగా జగన్ పాలనపై ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత లేదని ఏఎల్ఎన్ సర్వే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది ఇలాగే కుల మత వర్గ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు వైఎస్ జగన్ వైపే ఉన్నారని ఆయన అందించిన సంక్షేమ పథకాలపై ప్రజల్లో మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉందని చెప్పి ఏర్ల సర్వే చెప్తుంది సరే ఇప్పటి వరకు కొన్ని సర్వేలు చూసాము లేదు వైసీపీ కేవలం సంక్షేమ వైపే ఉంది అభివృద్ధి వైపు లేదని చెప్పి కొన్ని సర్వేలు లేకపోతే ఇప్పుడు మన రీసెంట్ గా మనం హ్యాష్ టాగ్ వచ్చిన సర్వేలో కూడా ఐపెక్ సర్వేలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూటమి అధికారులు చెప్పిన పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఈ ఏలియన్ సర్వే ఒక ఒక విప్లవాన్ని క్రియేట్ చేసి చెప్పుకోవచ్చు ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో జగన్ పై విశేష ఆధారం కనిపిస్తుందని ఆంధ్ర న్యూస్ ఆంధ్ర లైవ్ న్యూస్ సర్వేలో తేలింది ఏపీలో వైఎస్ జగన్కు వైసీపీకి ఎటువంటి తిరుగు లేదని అర్థమవుతుందంటూ ఆ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ సర్వేలో ఈ క్రమంలోనే మరోసారి ఫ్యాన్ ప్రపంచం కొనసాగుతుందని వెల్లడైంది